ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. మన SaiBabaWords ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా సాయిబాబా గారి దివ్య ఆశీస్సులతో ఎప్పుడు సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సాయిబాబా గారు మనకిస్తున్న సందేశం ఏంటంటే గనుక, బిడ్డ, నన్ను నువ్వు తండ్రిగా భావిస్తే నీ ఇంట్లో నేను ఉండవచ్చా బిడ్డ? ఓ చిన్న చోటైనా చాలు బిడ్డ అని సాయిబాబా గారు మనతో చెప్తున్నారు. సాయిబాబా గారు ఇలా ఎందుకు మనతో చెప్తున్నారు అని తెలుసుకోవాలంటే మనం ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళాలి. వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికి ఒక చిన్న రిక్వెస్ట్. మీకు ఈ video నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. ఓం సాయిరామ్. తల్లి, ఒక నిమిషం కూర్చొని ఒక్కసారి ఆలోచించండి. మన ఇంట్లో సాయిబాబా ఉన్నారని మనసులో ఊహించుకోండి. ప్రతి మంచి పనికి ముందు బాబా మీరు ముందుగా రండి అని మనం పిలవగలిగితే ఏ కష్టం వచ్చినా తేలిగ్గా తట్టుకోగలుగుతాం. బాబాను గుడిలో మాత్రమే కాకుండా మన హృదయంలో ఉంచాలి తల్లి. మనం కష్టాల్లో ఉన్నప్పుడు మాత్రమే కాదు, ప్రతిరోజు ప్రతి క్షణం ఆయనను మన కుటుంబ సభ్యులుగా చూస్తే జీవితం మారిపోతుంది. టిఫిన్ తింటున్నప్పుడు, కాఫీ తాగుతున్నప్పుడు ఆయన మన వెనకాల నడుస్తున్నారు అనిపిస్తే ఆ అనుభూతిని ఎవరు మన నుండి తీసుకోలేరు. బాబాను విగ్రహంగా కాకుండా ఆదర్శంగా చూసినప్పుడే మన జీవితానికి అర్థం కలుగుతుంది. ఆయనను మన ఇంట్లో తండ్రిగా, స్నేహితుడిగా, సహాయకుడిగా, రక్షకుడిగా చూస్తే భయం అనే భావన ఉండదు. అలాంటి విశ్వాసంతో బాబా ఓ జీవితంలో ఎలా ప్రవేశించి చిన్న చిన్న మార్పులతో ఆ జీవితం ఎలా మారిందో అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. స్వాతి అనే అమ్మాయి చిన్న పట్టణంలో పుట్టి పెరిగింది. అమ్మా నాన్న ఇద్దరూ లేరు. ఏ ఒక్కటి లేకుండా ఎంతో కష్టపడి సాఫ్ట్వేర్ ఉద్యోగం సాధించింది. జీవితంలో ఒంటరితనం, స్ట్రెస్, బ్రేకప్లు, లక్ష్యాలు అన్నీ కలిసి ఆమెను లోపల నుంచి విసిగించాయి. ఒకరోజు ఆఫీస్ నుంచి ట్రైన్లో ప్రయాణం చేస్తూ ఓ వృద్ధుని పక్కన కూర్చుంది. తన బాధలు చెప్పింది. ఆ వృద్ధుడు ఒక మాట చెప్పాడు. బిడ్డ, బాబాను ఒక్కసారి ఇంటికి పిలువు. ఆయన వచ్చాక నువ్వు ఏం కోల్పోతున్నావో అర్థమవుతుంది అని. స్వాతి నవ్వేసింది, పట్టించుకోలేదు. కానీ 16 రోజుల తర్వాత అనుకోకుండా ఆమె ఫ్లాట్ ఖాళీ చేయాల్సి వచ్చింది. కొత్త గదికి మారింది. ఆ గదిలో ఒక సాయిబాబా ఫోటో కనిపించింది. ఆ రోజుతో ఆమె జీవితం మెల్లగా మారడం మొదలైంది. బాబాను మన ఇంట్లో పెట్టినప్పుడు మన జీవితంలో పద్మయుగాలు పెట్టినట్టు మార్పులు వస్తాయి. స్వాతికి వచ్చిన మొదటి మార్పు ఆమె ఆరోగ్యంలో.
రోజు తలనొప్పులు, జీర్ణ సమస్యలు అన్నీ మాయమయ్యాయి. మిరాకిల్ కాదు తల్లి, విశ్వాసంతో కలిసిన మానసిక శాంతిలో కలిగే శక్తి అది. ప్రతిరోజు బాబాతో మాట్లాడడం మొదలుపెట్టింది. కాఫీ చేయడానికి ముందు బాబా మీకే మొదటి సిప్ అని అంటుంది. ప్రతి ప్రార్థనలో మీరు ముందుగా నడవండి అని చెబుతుంది. ఆ అనుబంధంలో బాబా కుటుంబ సభ్యుల్లా మారిపోయారు. అలాంటి సంబంధం ఉంటే జీవితంలో ఒత్తిడి తగ్గుతుంది, మనసుకు స్పష్టత వస్తుంది. ఒకరోజు స్వాతి ఆఫీస్లో చిన్న పొరపాటు చేసింది. హెచ్ఆర్కి కంప్లైంట్ వెళ్ళింది. భయంతో తన ఉద్యోగం పోతుందేమో అని అనిపించింది. అదే రాత్రి బాబాతో మాట్లాడింది. మీరు ఎవరో కాదు బాబా, మీరు నా హెచ్ఆర్, మీరే నా మేనేజర్. మరుసటి రోజు ఆఫీస్లో ఆ మీటింగ్ క్యాన్సిల్ అయింది. హెచ్ఆర్ ఓవరెన్స్ మీటింగ్లో బిజీ అయ్యి చెప్పలేదు. అప్పుడే స్వాతికి అర్థమైంది, బాబా విగ్రహం కాదు, ఆయన నిజంగా జీవితంలో కలిసిపోయిన వ్యక్తి అని. అప్పటి నుంచి ఏ సమస్య వచ్చినా బాబాతో మాట్లాడేది. బాబాతో ఉన్న బంధం బలపడింది. స్వాతికి ఒక చిన్న కోరిక ఉండేది, వివాహం. కానీ జాతకాలు చూసిన వాళ్ళంతా ఆలస్యం అంటున్నారు. కొంతమంది 35 ఏళ్ల తర్వాత అంటున్నారు. మరి కొంతమంది దోషం ఉందంటున్నారు. కానీ బాబాకు జాతకం కాదు తల్లి, ప్రేమ ముఖ్యము. తన గదిలో ఉండే బాబా ఫోటోకి ఒకసారి చెప్పింది, బాబా మీరు నా మంచి కోరుకునేవారైతే నాకు ఎవరు సరిపోతారో మీరు చూడండి. అప్పుడే 2 నెలల్లో ఓ సైలెంట్ మెచ్యూర్డ్ అబ్బాయి ఆమె జీవితంలోకి వచ్చాడు. సాయిబాబా ఆలయంలో జరిగే సేవల్లో కలిశారు. అదే రోజు స్వాతికి తన పెళ్లి గురించి స్పష్టత వచ్చింది. కన్ఫ్యూజన్ లేదు, అంతా స్పష్టంగా అనిపించింది. మిరాకిల్ అనిపించినా బాబాను మన ఇంటివాడిలా చూసేవాళ్లకు ఇది సాధారణమే. ఒకసారి బాబా మన ఇంటివాడిలా అయితే ఆయనపై ఎప్పుడు డౌట్ రాదు. ఓ చిన్న సంఘటన. స్వాతి జాబ్ పోయింది లే ఆఫ్ వల్ల. కానీ బాబా ప్లాన్ అనే నమ్మకంతో ఆ తప్పిన అవకాశాన్ని అంగీకరించింది. ఆ లే ఆఫ్ తర్వాత 6 నెలలు ఫ్రీ టైం దొరికింది. ఆ సమయంలో స్వాతి తన స్టార్టప్ ఆలోచించింది. బాబా దగ్గర గైడెన్స్ తీసుకొని చిన్న ఆన్లైన్ ట్రైనింగ్ సెంటర్ స్టార్ట్ చేసింది. అదే అసలైన బాబా ఇచ్చిన బహుమతి. జాబ్ పోయినది కాదు, ఫ్రీడమ్ వచ్చిందని భావించింది. బాబా మనతో ఉంటే ఏదైనా జరిగితే అది తప్పు అనిపించదు. ఎవరో ఇచ్చినా, ఎవరు వెళ్ళినా బాబా మన ఇంట్లో ఉన్నారనే నమ్మకం ఉంటే చాలు. మిరాకిల్ అంటే కేవలం అద్భుతం కాదు తల్లి, మన మనసులో కలిగే ధైర్యం, స్పష్టత, ఆత్మవిశ్వాసం కూడా మిరాకిల్ లాంటివే. బాబా స్వాతికి ఇవన్నీ ఇచ్చారు.
అమ్మ లేకపోయినా ఆమె జీవితంలో బాబాను తల్లిలాగా భావించింది. రోజు బాబాతో మాట్లాడడం వల్ల తన అంతరాత్మ విన్నప్పుడు వినిపించడం మొదలైంది. బాబా చూస్తున్నారన్న భావన వల్ల ఆమె ప్రవర్తన మారింది. సెల్ఫ్ డౌట్ తగ్గింది. అసురక్షిత భావం పోయింది. బాబాను మనసులో ఉంచుకుంటే ఎవరు చెప్పిన బాధనైనా ఒంటరిగా అనిపించదు. ఆయన ఉన్నారన్న నమ్మకంతో ఏ సమస్యలైనా ఎదుర్కోగలుగుతాము. ఒకసారి స్వాతి బర్త్డే రోజు చాలా ఒంటరిగా అనిపించింది. ఎవరూ ఫోన్ చేయలేదు, గిఫ్ట్లు లేవు. కన్నీళ్లతో రాత్రి బాబాతో మెల్లగా మాట్లాడింది. బాబా, మీరు ఉన్నారుగా, మీరు కనపడడం లేదు ఎందుకు అని. మరుసటి రోజు ఉదయం అపార్ట్మెంట్ సెక్యూరిటీ ఒక లెటర్ ఇచ్చాడు. మీ పేరున లెటర్ ఉంది అని. తెరిచింది. అందులో బాబా చేతితో రాసిన చిత్రం, వాటితో పాటు ఈ వాక్యాలు ఉన్నాయి. బిడ్డా, నీవు నా కుటుంబం. నీవు ఏడిస్తే నేను ఏడుస్తాను. నీవు నవ్వితే నాకు ఆనందం. ఎవరో పంపించారో తెలియదు, కానీ స్వాతికి అర్థమైంది. మనసులో బాబా ఉన్నప్పుడు ఆయన మన భావోద్వేగాలను చూస్తూ ఉంటారు. ఇది మిరాకిల్ కాదు అంటే ఇంకేంటి? బాబా మనకు దూరంగా ఉన్నారు అన్న ఫీలింగ్ వచ్చే రోజులు కూడా ఉంటాయి. కానీ అలాంటి రోజులలో కూడా ఆయన ఒక సంకేతాన్ని ఇస్తారు. ఓ రోజు స్వాతి జాబ్లో ఇంపార్టెంట్ క్లయింట్ కాల్ మిస్ అయింది. తలలు పట్టుకొని కూర్చున్నప్పుడే గోడ గడియారం వెనుక ఉన్న బాబా ఫోటోకు వెనుక ఒక చిన్న నోట్ కనిపించింది. Don't worry, నేను ఉన్నాను అని. ఆ నోట్ 3 నెలల క్రితం తానే వేసి మర్చిపోయింది. కానీ ఆ టైంలో ఆ నోట్ కనపడింది. బాబా సంకేతాలు ఇవ్వడంలో మాస్టర్. ఆయన మన మనసులో ఉంటే ప్రతి వస్తువు, ప్రతి వ్యక్తిలో బాబా సంకేతాలు కనిపిస్తాయి. బాబాను కుటుంబ సభ్యులుగా చూస్తే ఆయన మనపై చూపే ప్రేమ మరింత గొప్పగా అనిపిస్తుంది. తల్లి, బాబాను విగ్రహంలా కాకుండా మన ఇంటి వాడిలా చూసినప్పుడు మన జీవితంలో ఆయన చేసే ప్రతి చిన్న కర్మ అర్థమవుతుంది. బాబా మీద ప్రేమతో, నమ్మకంతో ప్రతి చిన్న క్షణం ఆయనతో పంచుకుంటే అది మన జీవితంలో శాంతిని తీసుకొచ్చే మార్గం అవుతుంది. బాబా మనకు సపోర్ట్ సిస్టమ్లా, స్పిరిచువల్ ఫ్రెండ్లా మన హృదయంలో స్థిరంగా ఉంటే మన జీవితంలో ఏ టెన్షన్ కూడా శాశ్వతం కాదు. ఈ video చూస్తున్న వారు ఒక్కసారి బాబాతో మాట్లాడండి. మౌనంగా అయినా ఆయనను పిలవండి. ప్రతి సమాధానం, ప్రతి స్పష్టత ఆయన దగ్గరే ఉంటుంది. ఒక్క నిమిషం బాబాను మనసులో పెట్టుకొని పిలవండి. మిరాకిల్స్ కాదు తల్లి, మిరాకిల్ అంటే గొప్ప ప్రేమని మీరు అనుభవిస్తారు అని అర్థం. విన్నారుగా, సాయిబాబా గారు ఇలా ఎందుకు అన్నారో మీకు అర్థమైంది కదా.
మీకు ఈ video నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది సాయిబాబా భక్తులకు ఈ video అనేది రీచ్ అవుతుంది. అలాగే వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకు కూడా షేర్ చేసి ఈ విషయాన్ని తెలియచేయండి. ఎవరైతే కొత్తగా మన SaiBabaWords ఛానల్ని విజిట్ చేసి ఉంటే వారు మన SaiBabaWords ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే సాయిబాబా గారి ఆశీర్వాదాన్ని పొందండి. ఓం సాయిరామ్.